హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. చూడండి, నిన్నటి రోజు మా తమ్ముడి ఇంట్లో మా మేనల్లుడి విఘ్నేశ్వర పూజ, అలాగే విఘ్నేశ్వర బియ్యం కట్టడం, పసుపు కొట్టడం అని వివాహానికి ముందు ఈ విధంగా మనం విఘ్నేశ్వర పూజ చేస్తామండి. అది మా తమ్ముడి ఇంట్లో చక్కగా జరిగిందండి. దాన్ని చూడండి, మీకు ఇలాగా వీడియో తీసి చూపిద్దామని చెప్పి ఈ విధంగా మీకు చూపిస్తున్నాను. నిన్న రోజు ఉదయాన్నే నా నిత్య పూజ ముగించుకుని మా తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళదామని చెప్పి రెడీ అయ్యి 10:15కి ముహూర్తం అండి. అందుకని చెప్పి కొంచెం ఇంట్లో కొంచెం లేట్ అయిన వలన నేను 10:15కి వెళ్ళడం జరిగింది. ఈలోపు పంతులు గారు వచ్చి విఘ్నేశ్వర బియ్యం కట్టించి అందరి చేత మా మేనల్లుడికి అక్షింతలు వేయించి ఆశీర్వదిస్తామండి. ఈ విధంగా మనం ఎప్పుడైనా సరే వివాహం కుదిరాక మొదటగా చేసే పని విఘ్నేశ్వర పూజనే చేసుకుని, అలాగే విఘ్నేశ్వర బియ్యాన్ని కట్టి, మనకి పూర్వకాలం రోళ్ళు ఉంటాయి కదండి, మా అమ్మగారిని వాడిన రోలు ఉంటే దానికి డెకరేషన్ చేసి, అలాగే సిల్వర్ రోలు కూడా తెప్పించి దానికి కూడా డెకరేషన్ చేసి ఎంత బాగా చేసిందనండి మా మేనకోడలు స్నేహ. వాళ్ళ మమ్మీకి ఎంత హెల్ప్గా చేస్తుందో ఏ పనైనా సరే. అది చేసే పనులు చూస్తే మాకు ఎంత ముచ్చట వేస్తుందో. ఇది పూజా కార్యక్రమాలు అవి ముగించుకుని నేను మా తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ నేను చేసిన వీడియో మీరు చూడండి. అలాగే ఈ పూజా కార్యక్రమానికి మరీ ఎక్కువ మందిని పిలుచుకోకుండా మా తమ్ముడు మా అక్క చెల్లెళ్ళని, అలాగే వాళ్ళ అత్తమామల్ని, వాళ్ళ ఏదో కొద్దిగా మంది బంధువుని పిలిచి చాలా చక్కగా చేశాడండి. ఈ విధంగా మేము మేనల్లుడితోటి కొన్ని రీల్స్ తీసుకుని, ఇదిగోండి విఘ్నేశ్వర పూజకి చెప్పాను కదండి బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ కానీ, అలాగే ఈ విధంగా రోలు పెట్టి రోలుని కూడా ఎంత బాగా అలంకరించిందో మా మేనగోడలు.
చక్కగా ఈ విధంగా అలంకరించి పంతులు గారు వచ్చి విఘ్నేశ్వర పూజ అది చేసి, మా తమ్ముడు విఘ్నేశ్వర బియ్యం కట్టాడండి. ఆ బియ్యాన్ని ఆ స్వామి దగ్గర పెట్టి చక్కగా వాడికి హారతి ఇచ్చి మేమందరం కూడా ఈ విధంగా పిక్స్ అన్నీ తీసుకుని కొన్ని రీల్స్ తీసుకుని ఈ కార్యక్రమం కూడా ఎంతో చక్కగా జరిగింది. అలాగే మొదటి పూజ వినాయకుడికి చేసి చక్కగా ఏ విఘ్నాలు కలగకుండా అన్నీ సక్రమంగా జరగాలని చెప్పి ఆ వినాయకుడిని ప్రార్థించి మొదటిగా పెళ్ళికి కావలసిన వస్తువులు అవి కొనుగోలు చేస్తామండి. మొదట పసుపు, అలాగే బెల్లం తెప్పించి మరియు కొద్దిగా బంగారం కూడా కొంటామండి.